పిల్లలకి ఏదన్నా అయినప్పుడు కూడా బాగా టెన్షన్ ఎక్కువైపోతుంది నాకు. హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నాం అండి. బుడ్డి పిల్లల ఆపరేషన్ గురించి కనుక్కోవటానికి వెళ్తున్నా నేను. ఇప్పుడు స్టార్ట్ అయిపోయా, ఐదున్నర వరకే ఉంటదంట హాస్పిటల్ వచ్చేసి. కాకాని చిన్న కాకాని దాటిన తర్వాత అన్నారు. అందుకని కాస్త నాకేమో షాప్లో లేట్ అయిపోయింది. భోజనం చేసి వచ్చేసరికి మూడు అయిపోయింది. అందుకని ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం. సన్నిగాడని మేము ఇద్దరు వెళ్తున్నాం. ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉంది, ట్రాఫిక్ ఫుల్గా ఉందంటున్నా. వాటరే లేవు అసలు, వాటర్ అసలు లేవు అంటున్నా. హైవే రోడ్ నుంచి పక్కకు వచ్చేసామండి. ఇటు లోపలికి ఉన్న హాస్పిటల్ అన్నారు. ఒకళ్ళు అడిగారు, వాళ్ళకి కూడా ఐడియా లేదన్నారు. ఇప్పుడు ఎక్కడ అడుగుదామా?
ఆ మెడికల్ స్టోర్ లాగా ఏదో ఉంది వెనకాల.
అవునా, ఇది స్కూలు, అది మనుషులదేమో సన్నే, మాకేం అడ్రస్ తెలియట్లేదు ఇక్కడ.
లేదండి. ఆ!
ఇంకా ఎదరకా మా గుడి భలే ఉంది.
పైన. ఆ! ఆ! ఈ మధ్య రోడ్డా?
బుడ్డి
ఆ! ఆ! అక్కడ హాస్పిటల్ ఏదో ఉంది డాగ్స్‌కి సంబంధించి.
అవుతుంది. ఇదేమంటారు, చెరువు కట్ట.
ఆ! తెలీదు.
అదేమో హైవే అండి. హైవే దాటేసి వస్తున్నాం మేము లోపలికి. రోడ్డు బాగాలేదు, వర్షం వస్తే కష్టమేమో, లారీలు అయితే వస్తున్నాయి. అటు ఒక రోడ్డు ఉంది, అటు వెళ్ళే వాళ్ళు వేరే వాళ్ళు చెప్పారు ఇటు లోపలికి అనేసి. వచ్చేసామండి. ఒక నిమిషం నేను అనుకుంటండి, ఇక్కడ కనిపిస్తుంది కదా,
ఆ! ఇదే. ర్యాబీస్ సెంటర్ అని ఉంది కదా!
ఇక్కడ వెళ్ళి లోపలికి వెళ్ళి కనుక్కొని వస్తాం.
ఆ!
వెళ్దారా లోపలికి?
పర్మిషన్ లేకపోతే ఎవరిని రానీయరండి.
ఇక్కడికి హాస్పిటల్ దగ్గరికి వచ్చామండి. వాళ్ళు వచ్చేసేమో మనకి నాలుగు రోజులు టైం అడిగారు. ఎందుకంటే మనం ఇక్కడ లోకల్ కాదు కదా, మంగళగిరి వరకే అన్నారు. ఈ చుట్టుపక్కల ఎవరికి ఆపరేషన్ చేస్తామండి, మీరు ఏమో ఇబ్రహీంపట్నం అన్నారు కదా, అంత దూరం అంటే కష్టం అని చెప్పారు. అందుకని నేనే వేరే వాళ్ళతో అన్న మాట్లాడిద్దామని చూస్తున్నా. మీకు ఇక్కడ ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే, మీరు ఎవరన్నా మా వీడియోలు చూస్తుంటే మంగళగిరిలోని కాస్త ఏదన్నా హెల్ప్ చేయాలి అనుకుంటే మీరు కాస్త మాట్లాడండి. మరి ఎందుకంటే అక్కడ వాళ్ళతో కూడా మాట్లాడిస్తానన్నారు వాళ్ళు. ఒక మేడం నెంబరే నాకు ఇచ్చారు. అది కూడా నాలుగు రోజుల తర్వాతే కాల్ చేయమన్నారు. ఏ విషయం చెప్తానన్నారు కానీ వాళ్ళు కన్ఫర్మ్గా మేము చేస్తాం ఆపరేషన్ అని అయితే ఏం చెప్పలేదు మనకు వచ్చేసి. అది ఎందుకంటే వాళ్ళు ఏం విజయవాడలో చేయించుకోమంటున్నారు. విజయవాడలో వచ్చేసి మనకేం ప్లేస్ ఎక్కడా లేదు కదా, అందు గురించి అక్కడేం ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళు ఏమంటున్నారంటే గవర్నమెంట్ హాస్పిటల్లోనే మేము చేసి పంపిస్తామమ్మా అంటున్నారు. బుడ్డి పిల్లలు ఉంచడానికి ఏం ప్లేస్ ఎక్కడా లేదు. అందు గురించి నా పిల్లలు ఏమో చాలా మంది ఎక్కువైపోతున్నారు ఇప్పుడున్న కొన్ని అసలుకి. మొన్న అంతమంది పిల్లలు వేరే వేరే పిల్లల్ని కూడా తీసుకొచ్చారు, నా దగ్గరే వదిలేస్తున్నారు అటు సైడు. నేను ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు చాలా మంది అయిపోయారు. చూసుకోవటానికి నాకు ఇబ్బంది అయిపోతుంది. పిల్లలకి ఏదన్నా అయినప్పుడు కూడా బాగా టెన్షన్ ఎక్కువైపోతుంది నాకు, వాళ్ళకి ఏదన్నా అయినా చేసినా సరే. అందుకని ఆపరేషన్ చేపిద్దాను. ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు మనకు స్టార్టింగ్ వచ్చేసి ఇరవై మంది దాకా అయిపోయారండి ఇప్పుడు మనం ఆపరేషన్ చేపించడానికి. మళ్ళీ పిల్ల తల్లులు ఉన్నారు, మళ్ళీ నెక్స్ట్ పిల్ల తల్లులు వస్తారు ఇంకొక రెండు నెలల్లో మళ్ళీ. ఎందుకంటే ఇప్పుడు ఒకళ్ళు మూడు నెలలు తగులుతుంది కదా, అందు గురించి ఇబ్బంది అయిపోతుంది. అది ఎవరన్నా సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు చేయండి, మాట్లాడండి ఇక్కడ డాక్టర్తో ఎవరన్నా మాట్లాడతారేమోననేసి. చిన్న పరికరాలు కోసుకున్నారు.
ఉమ్. ఫోటో పెట్టొచ్చులే. దొంగ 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 దొంగలేదు చేస్తున్నారు ఈడ. అమ్మా ఏ ఇంకొస్తున్నావు అమ్మా దొంగ దొంగ. ఆ సర్లే, పొలంలోకి వెళ్ళినప్పుడు అరవాలి ఇలా.
ఇదిగోండి మేము వచ్చేసరికి ఇప్పుడు తీసుకెళ్తున్నారు ఈ పిల్లల్ని. ఇప్పుడు పట్టుకొచ్చారు వాళ్ళు వచ్చేసి ఆపరేషన్ పిల్లల్ని ఇలాగ వ్యాన్లో తీసుకొస్తారు ఇక్కడ చుట్టుపక్కల అయితే. మన దగ్గర అయితేనేమో అలా కాదు కదా.